ఉమ్మడి కర్నూలు జిల్లాలోని భూములు ఉల్లి పంటకు అనుకూలంగా ఉండడంతో తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా కర్నూలు జిల్లాలో ఉల్లి పంట సాగు చేస్తున్నారు. ఉల్లి సాధారణ సాగు విస్తీర్ణం 20,817 హెక్టార్లు కాగా 15,000 హెక్టార్లలో పంట సాగు చేశారు. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ ఆరంభం కాకముందే ముందస్తు వర్షాలు కురవడంతో మే నెలలోనే పెద్ద ఎత్తున ఉల్లిని సాగు చేశారు. సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో రావాల్సిన ఉల్లి జూలై మాసంలోనే రావడం ప్రారంభమైంది. కొన్ని రోజులుగా కర్నూలు ఉల్లి మార్కెట్కు పెద్ద ఎత్తున దిగుబడులు వస్తున్నా సరైన ధరకు కొనే నాథుడు లేక ఆవేదన చెందుతున్నారు.
ఎకరా వేసినాం ఉల్లిపాయ 130 ప్యాకెట్లు అయినాయి. 1,60,000 అయింది పెట్టుబడి. వీటికి వస్తే నువ్వు 300కి కింద పంటే కానీ అడగడం లేదు, ఆటికైనా కూడా తీసుకోవడం లేదు. ఈడ లాటు వదిలేసి వెళ్ళిపోతున్నాం. నీకే ఛార్జీలు ఇంకా దగ్గర కాబట్టి ఏదో వాటిలో వెళ్ళిపోతుంటాము. ఇంకా ఆటో వస్తే ఆటోకి ఎక్కిపోవాల్సిందే, లేదంటే లారీ ఉంటే లారీకి వెళ్ళిపోవాల్సిందే. ఆట 15,000 మనం కోసిన కూలీ, మనం ఎత్తిన కూలీలు అవి మొత్తం లెక్కేసుకుంటే ఏది లేదు. ఇంకా.
ఉల్లిపాయ వచ్చినాము. ఇది 200 కూడా అడుగుతలేరు, వదిలిపెట్టిపోతున్నాం. మాకు ఎకరాకి 1,00,000 వచ్చింది. ఇంకో ఎకరా ఉంది, 200 కూడా అడుగుతలేరు, ఇంక ఇడిచి పెట్టిపోతున్నాం.
వాళ్ళు కొనేవాళ్ళు వస్తే అమ్మిస్తారు, లేదంటే ఇంకా వాళ్ళు ఏం చేయలేరు. ఇప్పుడు అన్న వాళ్ళు 150కి 150కి ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నారు, అయినా కొనేవాళ్ళు లేరు. కొనేవాళ్ళు లేరు కాబట్టి ఇంకా వెళ్ళిపోతున్నారు. రేపు గురించి చూస్తారు, ఇంకా అలా తీసుకోకుండా ఏం చేస్తారు అన్న వాళ్ళు.
70-80 వేలు తక్కువ రాదు. వీటికి 1,00,000 రూపాయలు వస్తుంది. అంత లెక్కేసుకుంటే మా చేతుల కష్టం కూడా లెక్కేసుకున్నాము, ఒక పెట్టి లెక్కేస్తాం. టాటర్ బాడగలే మరి కొంచెం కూరలకు రావు.
నెల రోజుల వ్యవధిలో మార్కెట్కు 300 క్వింటాళ్ల వరకు ఉల్లి దిగుబడులు వస్తున్నాయి. క్వింటాలు ఉల్లి గరిష్టంగా 1100, కనిష్టంగా 500 పలుకుతోంది. సోమవారం మార్కెట్ తెరవగానే పెద్ద ఎత్తున ఉల్లి దిగుబడులొచ్చాయి. కర్నూలు మార్కెట్ సామర్థ్యం 20,000 బస్తాలు కాగా 30,000 బస్తాల ఉల్లొచ్చింది. అంటే 10,000 క్వింటాళ్ల సామర్థ్యం కాగా 15,000 క్వింటాళ్లొచ్చింది. ఇందులో సగం మాత్రమే వ్యాపారులు కొనుగోలు చేశారు. 15,000 బస్తాలు కొనుగోలు చెయ్యలేదు. సరకు నాణ్యత లేదనే సాకుతో కొనుగోలుకు ముఖం చాటేశారు. కనీసం బస్తా ఉల్లికి 100 రూపాయలు ఇవ్వమన్నా కనికరించలేదు. దీంతో చేసేదేమీ లేక రైతన్నలు సరుకును మార్కెట్లోనే వదిలేసి వెళ్లిపోయారు.
ఒక ఎకరా కోయినాక 15,000 ఖర్చు వస్తుంది. ఇక్కడ చూస్తే పరిస్థితి ఇట్లా ఉంది. కూలి పోయిన వాళ్ళు మేలు పన్నారు, రైతు నేలపాలైనారు, ఎవరు పట్టించుకునడం లేరు.
నేను ఎకరా ఉల్లిగడ్డ వేసిన 150 ప్యాకెట్లు పంట వచ్చింది. ఖర్చు వచ్చేసి 1,00,000 రూపాయలు అయింది. వ్యాపారస్తులను అడిగితే సరుకు బాగలేదన్నారు, వానకు నానింది అది ఇది అన్నారు. ఈ కష్టాలు ఎవరికి చెప్పుకోవాలి సార్? మేము బ్యాంకుల దగ్గర ఆడ ఈడ లోన్లు తీసుకుంటే ఈ పరిస్థితిలో ఏం చేయాలి సార్?
150 తెచ్చిన ఎవరు అడగండి, అట్లే ఉన్నాయి. గుడిచి పెట్టి పోదాం అక్కడ ఊరికి. ఎందుకు బాధ మళ్ళీ ఎవరు చెప్పుకోవాలా?
కోయడానికి 20-30 వేలు వచ్చింది. నాటుకి 10,000 ఖర్చు, వేసాక 20,000 ఖర్చు వచ్చింది.
మొత్తం పెట్టుబడి 1,50,000 వచ్చింది. లారీ బాడిగ 7,000 వచ్చింది. వాళ్ళకి హమాలి 1000 రూపాయలు. రేట్లు చూస్తే అడగడం లేదు. ప్యాకెట్లు ధరలు లేక 100 రూపాయలకి ఇచ్చిపోతున్నారు వ్యాపారం బయట.
ఈ ఎకరాకి వచ్చేసి 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది, 1,50,000 అట్టు వస్తుంది ఖర్చు. ఇప్పుడు కోత కోస కూలికి లేదు, నాకు మా బువ్వ అన్నం తిన్నామంటే కానీ లేవు. బస్సు వచ్చేసి 6 రూపాయలు బస్సు అడుగుతున్నారు. మరి ఇడిచిపెట్టి బాగుంటే ఏముంది మరి ఇంకా?
ఆరుగాలం శ్రమించిన తమకు కనీసం రవాణా ఖర్చులకు కూడా డబ్బులు రాలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి ఉల్లి పంటకు మద్దతు ధర ఇవ్వాలని కోరుతున్నారు.